చంద్రగ్రహణం సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయాన్ని మూసివేశారు. తిరిగి సోమవారం ఉదయం 6 గంటలకు సంప్రోక్షణ అనంతరం ఆలయాన్ని తెరచి భక్తులను అనుమతించనున్నారు. ఇక గ్రహణం కారణంగా మధ్యాహ్నం 1 గంట వరకు మాత్రమే భక్తులను స్వామివారి దర్శనాలకు, వ్రతాలకు అనుమతించారు. 1 గంటకు ఆలయ తలుపుల్ని మూసివేశారు.
అమ్మ తలుపు వేసేసాడు వాడు.
చూడన్నాడు, రానంటాడు బదులు గాడు. అదే అదే. లేదు, తలుపులు వేసేయమన్నారు కదా ఒంటి గంటకి.
ఏడు మూమెంట్ రెండు ముక్కలు రాయి.
వేసేయమన్నారు తలుపులు.
ఓకే, తీసుకోండి.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఆలయం నందు స్వామివారి సమక్షంలో 7/9/2025 ఆదివారం రాత్రి 9:50 నిమిషములకు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్నందున మధ్యాహ్నం 1 గంటల నిమిషములకు స్వామివారి ఆలయ దర్శనములు నిలుపుదల చేయడమైనది. మరలా 8వ తారీఖు 8/9/2025 సోమవారం ఉదయం యథావిధిగా స్వామివారి కార్యక్రమాలు పూర్తయిన తదుపరి భక్తులకు 7 గంటలకు ఉదయం 7 గంటలకు భక్తులకు సర్వదర్శనములు ఏర్పాటు చేయడమైనది.